రాధే గోవిందా బృందావన చందా అనాథనాథ దీన బంధో రాధే గోవిందా. అనాథనాథ దీన బంధుడు అంటే మనందరినీ రక్షించేవాడు శ్రీకృష్ణుడు అని పిలుస్తున్నాం ఆయనను. ఓకేనా? ఇప్పుడు రాధే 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 గోవిందా రాధే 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 గోవిందా రాధే గోవిందా రాధే గోవిందా బృందావన చందా బృందావన చందా అనాథనాథ దీన బంధో రాధే గోవిందా అనాథనాథ దీన బంధో రాధే గోవిందా అనాథనాథ దీన బంధో రాధే గోవిందా నందకుమార నవనిత చోర రాధే గోవిందా రాధే గోవిందా బృందావన చందా అనాథనాథ దీన బంధో రాధే గోవిందా అనాథనాథ దీన బంధో రాధే గోవిందా యదుకుల బాల యశోద నందన రాధే గోవిందా యశోద నందన రాధే గోవిందా. యశోద ఎవరు? వినిపించలేదు. కృష్ణుడి తల్లి ఎవరు? కృష్ణుడి యొక్క మమ్మీ ఎవరు? గుడ్. వాళ్ళ డాడీ ఎవరు? గుడ్. ఫస్ట్ చరణంలో వాళ్ళ డాడీని, తర్వాత వాళ్ళ మమ్మీని తలుచుకుంటున్నాం. ఓకేనా? దేవకి వసుదేవుడు ఏమో కన్న తల్లిదండ్రులు. ఓకేనా? నందుడు యశోదమాత ఎవరు? పెంచిన తల్లిదండ్రులు కదా. అందుకే వాళ్ళ ఫస్ట్ వాళ్ళ డాడీని పిలిచినాం. ఫస్ట్ చరణంలో ఏమన్నాం? నందకుమార నవనిత చోర అని పిలుస్తున్నాం. తర్వాత యశోద నందన ఇప్పుడు ఈయన యశోద మాతని చెప్తున్నాం. మమ్మీ డాడీని పిలవాలి కదా, అవునా కదా? మరి మమ్మీని ఎందుకు మీరు చిన్నగా చెప్తున్నారు? గట్టిగా గట్టిగా క్లాప్స్ కొట్టాలి, కృష్ణుడికి వినిపించాలి. రాధే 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 గోవింద రాధే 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 గోవిందా రాధే గోవిందా రాధే గోవిందా బృందావన చందా బృందావన చందా.